ఫ్రెండ్స్, మనము direct mutual funds, regular mutual funds మధ్య తేడా ఏందో తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓకే, మనము ఫస్ట్ Direct Mutual Funds చూస్తే దీంట్లో ఫస్ట్ డైరెక్ట్ మనమే కొనుక్కోవచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, డైరెక్ట్ కొనుగోలు చేసుకోవచ్చు మనం. Direct funds, direct mutual funds నేరుగా MUTUAL FUND house నుండి కొనుగోలు చేయబడతాయి. ఓకే, మధ్యవర్తి ఉండరు దీంట్లో, మీడియేటర్ ఉండరు, అంటే బ్రోకర్స్, డిస్ట్రిబ్యూటర్స్ అనే వాళ్ళు ఉండరు డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్లో. అలాగే ఎక్స్పెన్స్ రేషియో లోగా ఉంటుంది, తక్కువ ఉంటుంది. ఎక్స్పెన్స్ రేషియో అంటే కమిషన్ తీసుకుంటారు మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు, అది తక్కువ ఉంటుంది దీంట్లో డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్లో. మధ్యవర్తి లేకపోవడం వల్ల, బ్రోకర్స్, డిస్ట్రిబ్యూటర్స్ వీళ్ళు లేకపోవడం వల్ల కమిషన్లు తక్కువగా ఉంటాయి, కమిషన్లు ఉండవు అసలు. ఓకే, కాబట్టి ఎక్స్పెన్స్ రేషియో తక్కువగా ఉంటుంది మనకు. ఓకే, అది ఒక బెనిఫిట్ మనకు. దీంట్లో హయ్యర్ రిటర్న్స్ వస్తాయి, డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్లో హయ్యర్ రిటర్న్స్ వస్తాయి, అంటే ఎక్కువ రాబడి వస్తుంది. అంటే ఎక్స్పెన్స్ రేషియో తక్కువగా ఉండడం వలన డైరెక్ట్ ఫండ్స్ సాధారణంగా రెగ్యులర్ ఫండ్స్ కంటే ఎక్కువ ప్రాఫిట్ను ఇస్తాయి. ఈ Direct Mutual Funds ఎక్కువ ప్రాఫిట్ని ఇస్తాయి, ఎందుకంటే కమిషన్ ఉండదు, ఎక్స్పెన్స్ రేషియో తక్కువగా ఉంటుంది కాబట్టి. ఇంకో పాయింట్ ఏంటంటే స్వయం నిర్వహణ, అంటే సెల్ఫ్ మేనేజ్మెంట్, మనమే ఇన్వెస్ట్ చేసుకోవాలి అవగాహన పెంచుకొని మనం. ఓకే, సెల్ఫ్ మేనేజ్మెంట్ దీంట్లో డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్లో. అంటే డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్టర్స్ తమ ఇన్వెస్ట్మెంట్స్ను తామే నిర్వహించుకోవాలి. ఇన్వెస్టర్స్ వాళ్ళకు అవగాహన ఉంటే వాళ్ళే ఇన్వెస్ట్ చేసుకోవాలి, నిర్వహించుకోవాలి. ఓకే, ఇన్వెస్ట్మెంట్స్ను అంటే ఫైనాన్షియల్ అడ్వైజర్ హెల్ప్ ఉండదు దీంట్లో. ఓకే, ఫైనాన్షియల్ అడ్వైజర్ హెల్ప్ ఉండదు డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్లో. ఓకే, ఇంకా సమాచారం అవగాహన అవసరం దీంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే, డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే సమాచారం, ఇన్ఫర్మేషన్, అవగాహన అవసరం. డైరెక్ట్ ఫండ్స్లో ఇన్వెస్ట్ పెట్టడానికి, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇన్వెస్టర్స్ ఫండ్స్ గురించి, మార్కెట్ గురించి బాగా తగినంత అవగాహన ఉండాలి. తగినంత సమాచారం కలిగి ఉంటేనే డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్లో నేరుగా మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా Regular Mutual Funds గురించి తెలుసుకుందాము. మధ్యవర్తుల ద్వారా కొనుగోలు. దీంట్లో రెగ్యులర్ మ్యూచువల్ ఫండ్స్లో మీడియేటర్స్ ఉంటారు. Regular Mutual Funds ఓకే, బ్రోకర్లు లేదా డిస్ట్రిబ్యూటర్ల ద్వారా కొనుగోలు చేయబడతాయి. దీంట్లో మీడియేటర్స్, బ్రోకర్లు వీళ్ళంతా ఒకటే, వీళ్ళు మధ్యవర్తులు ఉంటారు దీంట్లో.
రెగ్యులర్ మ్యూచువల్ ఫండ్స్లో. ఓకే, ఎందుకంటే మనకు అవగాహన లేకపోతే Regular Mutual Funds ఎంచుకోవాలి, అవగాహన ఉంటే Direct Mutual Funds ఎంచుకోవాలి. ఈ రెగ్యులర్ మ్యూచువల్ ఫండ్స్లో మధ్యవర్తుల ద్వారా కొనుగోలు చేస్తాం మనం, బ్రోకర్స్ లేదా డిస్ట్రిబ్యూటర్స్ ద్వారా కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇంకా దీంట్లో రెగ్యులర్ మ్యూచువల్ ఫండ్స్లో హై ఎక్స్పెన్స్ రేషియో ఉంటుంది. హై ఎక్స్పెన్స్ రేషియో అంటే ఎక్కువ కమిషన్ తీసుకుంటారు వాళ్ళు మేనేజ్ చేసినందుకు MUTUAL FUND managers. Okay, మధ్యవర్తుల ద్వారా కొనుగోలు చేయడం వలన రెగ్యులర్ ఫండ్స్కు హై ఎక్స్పెన్స్ రేషియో ఉంటుంది, హై కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది మనం ఇన్వెస్ట్ చేస్తే రెగ్యులర్ మ్యూచువల్ ఫండ్స్లో. అలాగే లో రిటర్న్స్ ఉంటాయి మనకు, తక్కువ రిటర్న్స్ ఉంటాయి. ఎందుకు లో రిటర్న్స్ ఉంటాయి? మనకు తక్కువ డబ్బు వస్తుంది. ఎందుకంటే ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువగా ఉండడం వలన రెగ్యులర్ ఫండ్స్ సాధారణంగా డైరెక్ట్ ఫండ్స్ కంటే తక్కువ రిటర్న్స్ ఇస్తాయి. ఓకే, Regular Mutual Funds తక్కువ రాబడిని ఇస్తాయి Direct Mutual Funds కంటే. ఓకే, ఎందుకంటే ఎక్స్పెన్స్ రేషియో ఎక్కువ ఇక్కడ ఎక్కువ కమిషన్ పోతుంది అందుకు. ఇంకా నెక్స్ట్ ఫైనాన్షియల్ అడ్వైజర్ అడ్వైస్ అవసరము. రెగ్యులర్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే ఫైనాన్షియల్ అడ్వైజర్ తప్పనిసరి. Okay, financial advisor advice compulsory. Regular ఫండ్స్లో ఇన్వెస్టర్ ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోవచ్చు. ఓకే, ఇంకా హెల్ప్ కానీ ఇస్తారు వాళ్ళు. ఎవరు? Brokers, mediators, distributors. Help బ్రోకర్లు లేదా డిస్ట్రిబ్యూటర్లు ఇన్వెస్టర్స్కు అడ్వైస్, హెల్ప్ అందిస్తారు. ఓకే ఫ్రెండ్స్, అంటే ఫైనల్గా మీరేం అర్థం చేసుకోవాలంటే మీకు అవగాహన ఉంటే మాత్రమే డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకోండి. లేకపోతే మీడియేటర్ల ద్వారా పోవాలంటే రెగ్యులర్ మ్యూచువల్ ఫండ్స్ను ఎంచుకోండి. రెగ్యులర్ మ్యూచువల్ ఫండ్స్లో ఎక్కువ డబ్బు రాదు, డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్స్లో ఎక్కువ డబ్బు వస్తుంది మనకు. ఎందుకంటే లో ఎక్స్పెన్స్ రేషియో ఉంటుంది, కమిషన్లు తక్కువ. అందుకు మీకు అవగాహన ఉంటే Direct Mutual Fund, అవగాహన లేకపోతే Regular Mutual Fund ఎంచుకోండి మీరు. నెక్స్ట్ వీడియోస్ కోసము సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.